ఘట్కేసర్లో జరిగిన విషాదకర సంఘటనకు కారణమైన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అడిగిన డబ్బు ఇవ్వలేక, ప్రేమను చంపుకోలేక ఇద్దరు ప్రేమికులు బలవంతంగా అత్యంత దారుణంగా ప్రాణాలు తీసుకున్న ఘటన ప్రతి ఒక్కరిని కదిలించింది. శ్రీరామ్ మరియు లిఖిత ఒకరినొకరు ప్రేమించుకున్నారు. లిఖిత బంధువు మహేష్ ఈ ప్రేమ విషయం ఇంట్లో చెబుతానని వారిని బెదిరిస్తూ పలుసార్లు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలు వసూలు చేశాడు. మహేష్ వసూలు చేసిన డబ్బుతో కూడా అతను ఆగలేదు. ఇంకా డబ్బు కావాలని ఒత్తిడి చేయడంతో ఈ ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. వారు ఒక కారు అద్దెకు తీసుకొని అందులోనే నిప్పంటించుకొని సజీవ దహనమయ్యారు. ఈ సంఘటనతో ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. ఈ దారుణానికి కారణమైన నిందితుడు మహేష్ను పోలీసులు అరెస్టు చేశారు. అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఈ సంఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతోంది. మహేష్ లాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి దారుణాలు ఇకపై జరగకుండా పటిష్టమైన చట్టాలు కావాలని డిమాండ్ చేస్తోంది. ఘట్కేసర్లో జరిగిన విషాదకర సంఘటనకు కారణమైన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అడిగిన డబ్బు ఇవ్వలేక, ప్రేమను చంపుకోలేక ఇద్దరు ప్రేమికులు బలవంతంగా అత్యంత దారుణంగా ప్రాణాలు తీసుకున్న ఘటన ప్రతి ఒక్కరిని కదిలించింది. శ్రీరామ్ మరియు లిఖిత ఒకరినొకరు ప్రేమించుకున్నారు. లిఖిత బంధువు మహేష్ ఈ ప్రేమ విషయం ఇంట్లో చెబుతానని వారిని బెదిరిస్తూ పలుసార్లు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలు వసూలు చేశాడు. మహేష్ వసూలు చేసిన డబ్బుతో కూడా అతను ఆగలేదు. ఇంకా డబ్బు కావాలని ఒత్తిడి చేయడంతో ఈ ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. వారు ఒక కారు అద్దెకు తీసుకొని అందులోనే నిప్పంటించుకొని సజీవ దహనమయ్యారు. ఈ సంఘటనతో ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. ఈ దారుణానికి కారణమైన నిందితుడు మహేష్ను పోలీసులు అరెస్టు చేశారు. అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఈ సంఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతోంది. మహేష్ లాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి దారుణాలు ఇకపై జరగకుండా పటిష్టమైన చట్టాలు కావాలని డిమాండ్ చేస్తోంది.